Jai Srimannarayana.
Jai Srimannarayana Swami.
Swami, can you understand Telugu or should I continue in English?
Yeah, I can understand sir, I can understand little bit
Yeah, Swami, actually we are from Vaishnava Sampradaya. We are also.
sir. Tell me sir, tell me sir.
I'm actually Hindu Joint Action Committee National President. Okay.
Okay sir, okay sir. మీ పేరేంటి?
So నా పేరు లలిత్ కుమార్ అండి.
లలిత్ కుమార్ గారు, నమస్కారం.
హిందూ జనశక్తి అని ఆర్గనైజేషన్, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మాది.
సరే సార్, సరే సార్.
ఇప్పుడు ఇక్కడ మఠాలన్నీ కూడా మామూలుగా చూస్తున్నాం. అసలు మఠాల్లో ఏమన్నా జరుగుతున్నాయా కార్యక్రమాలు, ధ్యానాలు కానీ, లేకపోతే పూజ పునస్కారాలు ఇట్లాంటివి కైంకర్యాలు జరుగుతున్నాయా, అన్నదానాలు జరుగుతున్నాయా?
అవును, బాగా జరుగుతుంది, తిరువారాధన జరుగుతుంది.
వినండి వినండి వినండి. ఇప్పుడు మీరు మఠాన్ని పెట్టారు సార్ స్వామి, చాలా సంతోషం, జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ మెయింటెనెన్స్ చేసే వ్యక్తులను కూడా మీరు గమనించుకోవాలి కదా. కేవలం ఇప్పుడు వడ్డుకొండ్రం చదివించి.
సార్ సార్ తప్పుగా అనుకోకండి సార్, తప్పుగా అనుకోకండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడే ఒక 6 months చాలా బాగా జరుగుతున్నాయి.
ఓకే.
దీనికి ముందు వరకు మీరు ఇప్పుడు చెప్పినారు కదా, అలాగే జరిగింది.
ఉమ్, ఉమ్.
మీరు దీనికి ముందు సరిగ్గా చేయలేకపోయేటువంటి సమయంలో ఇలాంటి సపోర్ట్లు మాకు రావాలి, కానీ రావట్లేదు.
యాక్చువల్లీ మేము చెప్పండి చెప్పండి.
కానీ నేను ఒక నిమిషం, ఒక నిమిషం వినండి, ఒక నిమిషం, please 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 సార్. ఇప్పుడే మా గురుగారు ఆజ్ఞాపన చేసినట్టు చాలా బాగా రోజు తిరువారాధన పొద్దున సాయంత్రం జరుగుతుంది, ధ్యానం జరుగుతుంది, సహస్రనామ జపం జరుగుతుంది అక్కడ.
ఉమ్.
ఇప్పుడే ఒక 2 months back మంగళాశాసనం కూడా జరిగింది అక్కడ, మన స్వామి వారు వచ్చి.
ఇక్కడ తదియారాధన జరుగుతుందండి ఇక్కడ.
సార్ 3 kilometers తర్వాత వచ్చిన ఎవరు అక్కడ రారు మా వాళ్ళు.
తదియారాధ.
కానీ మా వాళ్ళు ఎవరైనా హోటల్లో తిన్నకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అక్కడ ఆరాధకరే తదియారాధన చేపిస్తారు అక్కడ.
ఉమ్. ఓకే ఓకే.
కానీ మా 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 ఖర్చులోనే జరుగుతుంది, ఏ డొనేషన్ ఎనేషన్ ఏమి చేయలేదు, నేను తీసుకోలేదు, మా ఖర్చులోనే జరుగుతుంది.
కాదు స్వామి.
ఒక్క నిమిషం, దీనికి ముందు భరద్వాజ్ అనేవారు మేనేజర్గా ఉన్నారు, వారు సరిగ్గా లెక్కలు మాకు ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
తర్వాత వాసుదేవన్ అని ఒక అడ్వకేట్ మూలంగా వెనక గుమ్మంతో వచ్చాడు రాజారెడ్డి అనేవారు.
ఉమ్. ఓకే
వారు మేము అపాయింట్ చేయలేదు మంచిగా. తర్వాత వారు ఏదో కుట్ర జరిగినట్టు వారు వాసుదేవన్ గారిని పంపించి తర్వాత నేను మనం అందరూ కలిసి మేనేజర్ అని అపాయింట్ చేసినాము.
ఓకే ఓకే.
కానీ తర్వాత వారు కూడా సరిగా మనకి లెక్కలు సరిగా ఇది ఏమీ చేయలేదు, ఇవ్వలేదు, చేయలేదు.
ఉమ్, ఉమ్.
తర్వాత ఇప్పుడు మన స్వామివారే స్వయంగా వ్యాసరాజ మఠం ఎప్పుడు ఎక్కడ శ్రీ వైష్ణవ దివ్యదేశంలో ఎక్కడ మీరు చూస్తే శ్రీరంగంలో కానీ, తిరువల్లికేణిలో కానీ, శ్రీముష్ణంలో కానీ, ఎక్కడ కానీ వానమామలై మఠం ఉంటే దగ్గర వ్యాసరాజ మఠం ఉంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు మన సంప్రదాయ కైంకర్యాధికారి
ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం. నేను నన్ను నడిచింది నేను చెప్తాను.
ఓకే.
ఎవరు ఇప్పుడు మీ నా నంబర్ మీకు ఎవరు ఇచ్చారో అని నాకు తెలియదు, కానీ
ఇప్పుడు మీ మేనేజర్ ఇక్కడ ఉన్నారు కదా! ఆయన పేరేంటి? అతని పేరేంటి? మీరు మీ మేనేజర్ పేరేంటి?
ఇప్పుడు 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 వ్యాసరాజ మఠం రెఫరెన్స్తో మా స్వామి వారితో వచ్చి వారు హానరరీ మేనేజర్గానే అపాయింట్ చేసినాము.
పేరేంటండి?
హానరరీ మేనేజర్గా మా ఇప్పుడు ఉన్నేవారు రవీంద్ర బాబు అని చాలా మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన స్వామివారు మంగళాశాసనాన్ని ఆర్గనైజ్ చేశారు.
ఓకే.
స్వామివారు స్వయంగా 4 రోజులు అక్కడ ఉన్నారు. కింద తిరుపతిలో కూడా ఉన్నారు, పైన తిరుపతిలో కూడా ఉన్నారు.
అయితే ఇప్పుడు ఇక్కడ రవీంద్ర బాబు అనే వ్యక్తి లేడు మరి.
ఎక్కడ లోటు ఏదైనా జరుగుతుందా, తిరువారాధనంలో మా మఠం తరపు నుంచి మఠం ప్రొసీజర్ ప్రకారం ఏదైనా లోటు జరుగుతుందా అని చూశారు. ఏమీ లేదు.
హ్మ్.
కాకపోతే మీరు ఏదైనా ఉంటే మీరు దయచేసి మీరు ఏదైనా ఇది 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 కన్ఫ్యూజన్లో ఏదో జరుగుతుంది,
ఈ సేతు మాధవన్ గారు ఎవరండి మరి ఇక్కడ మఠంలో?
మనకు తెలియదండి,
ఆయనకి తెలీదంటున్నారు కదా!
మనకు తెలియదు. మేబీ సేతు మాధవన్ గారు వచ్చి మన I think బాహుబలిది అనుకుంటా వారికి.
ఓకే. ఇప్పుడైతే మరి సేతు మాధవన్ని బహుశా రవీంద్ర బాబు అనే ఆయన ఇక్కడ రిఫరెన్స్ గా పెట్టేసి ఉండొచ్చండి. ఇప్పుడు సేతు మాధవన్ గారిని ఒకసారి మీకు కావాలంటే గనక ఆయన ఫోటో మీరు తెప్పించుకుని చూడండి. నేను చెప్తే బాగోదు, ఆయన కాదు కూడదు అని డిమాండ్ చేస్తున్నారు.
వెంకటగోపాలపల్లిలో చూస్తే సరిపోతుంది. డెంటల్ టెస్ట్.
ఆ! ఇప్పుడు ఆ రవీంద్ర బాబు గారిని లేకపోతే సేతు మాధవన్ గారిని ఒకసారి మీరే డెంటల్ టెస్ట్ కి తీసుకెళ్ళండి. వీళ్ళు మరి ఇంత సంప్రదాయబద్ధమైన వ్యాసరాజ వానమామలై మఠం ఏదైతే ఉందో అటువంటి మఠంలో ఉంటూ వీళ్ళు
లేదు, నాకు ఒక ఆశ్చర్యంగా ఉంది సార్. ఒక 5 సంవత్సరంగా మన మఠాన్ని ఎవరూ పట్టించుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు మంచి వాళ్ళు మనకి చేసిన ఇటువంటి టైంలో అందరూ కలిసి సరిగ్గా లేదు సరిగ్గా లేదు అని చెప్పడం కారణం ఏంటి నాకు తెలియట్లేదు.
అంటే లేదు స్వామివారు, మంచి వాళ్ళు అంటే కాదు. స్వామివారు మంచి వాళ్ళు అంటే మీకు లెక్కలిస్తే మంచి వాళ్ళే కావచ్చండి.
నాకు
కానీ కొండపైన మీకు ఈ ఆశ్రమం కట్టుకోవటానికి ఇచ్చింది సంప్రదాయ పరిరక్షణ కోసం, భక్తులకు వసతులు కల్పించడం కోసం.
సంప్రదాయ పరిరక్షణ కోసమే మా మఠమే నంబర్ 1 సార్.
అయితే ఇక్కడ సంప్రదాయ పరిరక్షణ కోసం చెప్తాను వినండి.
మీరు ఎవ్వరు సార్, మీరు ఎవ్వరు వానమామలైనే తక్కువ అంచనా వేయకండి. ఇప్పుడు మా స్వామి వారు సార్, ఇప్పుడు మా స్వామి వారు కట్నీలో ఉన్నారు.
నాకు మఠాన్ని ఎక్కడా తప్పు పట్టట్లేదు స్వామివారు, వినండి. స్వామివారు, స్వామి ఒక్క మాట వినండి.
కట్నీలో కూడా మనకి బ్రాంచ్ ఉన్నాయి
మఠాన్ని తక్కువ అంచనా వేయట్లా, స్వామివారి గురించి తప్పుగా మాట్లాడు, ఎందుకంటే మాకు విపరీతమైన గౌరవం వారంటే.
సార్. మోర్ ఓవర్ ఇది ఇటువంటి సమాచారాన్ని నేను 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 దీనికి సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
నేను వానమామలై మఠం శిష్యుడే, కానీ వానమామలై మఠంలో నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను మీ దగ్గర.
ఉమ్,
కానీ ఈ తిరుపతి సమాచారము మన స్వామి వారికి డైరెక్ట్గా రిలేషన్షిప్ ఉంది. అందుకని ఆగస్టు 15 వానమామలై రండి, మా స్వామి వారిని డైరెక్ట్గా మీరు దర్శనం చేసి మీరు స్వామి వారి దగ్గరే మీరు మీ ఆవేదన చెప్పండి ప్లీజ్.
ఉమ్. ఓకే. ఉమ్.
టీటీడీ.
ఏమండి?
మన టీటీడీ వాళ్ళకి చెప్తున్నాను.
సరే సరే స్వామి గారు, అయితే తప్పకుండా.
టీటీడీ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏదైనా కరెస్పాన్స్ ఇస్తే మేము సార్ దీనికి ముందు వాళ్ళు ఏమేమి చేసినారు, ఏమేమి మన మఠం మీద అవధూరు చెప్పారు, ఏమేమి మన మాకు నోటీస్ సార్ దీనికి ముందు ఎవరైనా ఎంప్లాయర్కి నోటీస్ పంపించారా?
ఏదైనా కరస్పాండెన్స్ అంటే ఒకటి సార్, కాదు కాదు, ఒక్క మాట వినండి, ఒక్క మాట ఫైనల్ గా ఒక్క మాట చెప్తున్నాను స్వామివారు. ఫైనల్ ఒక్క మాట, ఒక్క మాట స్వామివారు, ఒక్క మాట ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, బహుశా మీకు లెక్కలు అప్పు చెప్తే మీరు మంచి వాళ్ళు అనుకుంటున్నారేమో. మా వరకు మాకేంటంటే క్షేత్ర పవిత్రతను కాపాడే వాళ్ళే మా దృష్టిలో మంచోళ్ళు.
ఇప్పుడు క్షేత్ర పవిత్రం ఎలా మా మఠం మీద, మా మఠం క్షేత్ర పవిత్రం ఎలా చెడిపోయింది
మీ మఠంలో ఉండేవాళ్ళు గుట్కాలు కైనీలు సేవిస్తూ కొండపైన ఉంటే మరి మీకు అభ్యంతరం లేదు. నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది.
సార్? సార్ అలాంటి ఏమి జరగలేదు. మీరు ఏదైనా సార్, మీరు ఏదైనా ఊరికే చెప్పకండి, దయచేసి ఫోన్ పెట్టండి ప్లీజ్.
జరగకపోతే మీరు అందుకే డెంటల్ టెస్ట్ కి మీకు ఖర్చు లేకుండా మీరు తీసుకురండి, మేమే.